అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ.
దేవుడు ఇప్పటికిప్పుడు ప్రత్యక్షమై మనిషిని అన్నీ వదులుకు రండి, నాతో స్వర్గం తీసుకు వెళతాను అంటే ఎంతమంది వెళ్లేందుకు సిద్ధంగా ఉంటారు? ఎవరో కొంతమంది ఉంటారు. కానీ ఎక్కువ మంది వెళ్ళడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఈ లోకంలో దేవుడు సృష్టించిన ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. మనుష్యుల మధ్య రక్త సంబంధాలు, ప్రేమ, అనురాగం, సకల జీవరాశులు, ప్రకృతి అందాలు, ఇలా ఎన్నెన్నో. ఇవన్నీ మనిషిని పట్టి బంధిస్తాయి. స్వర్గాన్ని దేవుడు సృష్టించాడు. అలాగే ఈ భూలోకాన్ని, ఇతర లోకాల్ని కూడా. ఈ భూలోకం స్వర్గానికేం తక్కువ కాదు. ఇక్కడ కష్టాలు ఉంటాయి, అలాగే సుఖాలు ఉంటాయి. రోజూ స్వీట్స్ తయారు చేసే వ్యక్తికి ఆ స్వీట్స్ మీద వ్యామోహం ఉండదు. అలాగే స్వర్గంలో ఎప్పుడూ సుఖాలలో తేలియాడుతుంటే అది కూడా విరక్తి కలుగుతుంది. ఎందుకంటే కష్టపడినప్పుడే సుఖం విలువ తెలుస్తుంది.
నా జన్మభూమి ఎంత అందమైన దేశము, నా ఇల్లు అందులోన కమ్మని ప్రదేశము.
అదంతా ఎందుకు? కన్న వారిని, ఉన్న ఊరిని వదిలి ఎంతో మంది చదువు నిమిత్తమో, ఉద్యోగం నిమిత్తమో విదేశాలకు వెడతారు. కొంతమంది అక్కడే సెటిల్ అయ్యి ఇక్కడికి తిరిగి రారు. మనం పాదం మోపిన ఈ నేలను, జన్మనిచ్చిన తల్లిదండ్రులను వదిలి వెళ్ళడం అంటే ఎంతో బాధాకరం. మన తెలివితేటలను, సామర్థ్యాన్ని ఈ దేశ అభివృద్ధికి ఉపయోగించాలి. అప్పుడు మన దేశం కూడా అగ్రస్థానంలో నిలబడుతుంది. పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనిషి ఈ ప్రాంతాన్ని కాదని, ఈ దేశాన్ని కాదని, అలాగే ఈ లోకాన్ని కాదని ఏదో పొందాలని ఎక్కడికెక్కడికో వెళతాడు. ఎవ్వరు ఎక్కడికి చేరినా జన్మభూమిని మించిన స్వర్గం ఉండదు. కాబట్టి ఇకముందైనా పునః భూలోక ప్రాప్తిరస్తు అని దీవిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा इंडिया, ये मेरा India, I love my India, I love my India.
నచ్చితే లైక్, కుదిరితే షేర్, ప్రోత్సహించాలనుకుంటే సబ్స్క్రైబ్.